కాశీలో డే టూ అయితే స్వాగతం అండి. ఇప్పుడు కాశీలో మనం డే టూ లో చూసుకున్నట్లయితే ఇక్కడ విశాలాక్షి టెంపుల్ అని చెప్పి చాలా ఫేమస్ టెంపుల్ ఉంటుందట. సో అదైతే కంప్లీట్ చేసుకుని వద్దాము. సో అది కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత మనం హోటల్ చెక్అవుట్ చేసి ఇక్కడ నుంచి ayodhyaకి అయితే బయలుదేరుతామండి. సో ఈ జర్నీ అంతా మీకు చూపిస్తాను. ఆ విశాలాక్షి టెంపుల్ ఏ విధంగా ఉంది, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న టీ తాగైతే మనము టెంపుల్ అయితే బయలుదేరుతాం. చాలా క్రౌడ్ ఉందండి ఇక్కడ. నేను మైక్ అయితే పెట్టుకున్నాను, మీకు ఈ వీడియోలో వినిపిస్తుందో లేదో చిన్న కామెంట్ అయితే వేయండి. అంటే చాలా క్రౌడ్ ఉంది అసలు, heavy heavy crowd and heavy traffic, మొత్తం హార్న్ సౌండ్స్ చాలా.
గుడికి వెళ్ళే దారిలో ఏదో చారిటీ వాళ్ళు ఒక బిస్కెట్ అండ్ వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారు. సో మనం కూడా వెళ్ళి ఆ బిస్కెట్ అండ్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. చక్కగా వాటర్ తాగినాము, చాయ్ తీసుకున్నాము, ఆ బిస్కెట్ చక్కగా చాయ్లో ముంచుకొని తిన్నాము. దిక్కులు చూడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయినాం. ఇక్కడ గుడికి చుట్టుపక్కల ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారో తెలియదు కానీ ఒకటే సౌండ్స్ అండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు.
జీవితంలో మొదటిసారి అయితే రిక్షా ఎక్కినండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక చూడండి రిక్షా, మీకు చూపిస్తాను ఈ క్రౌడ్ అంతా ఏ విధంగా ఉందో.
మీకు ఒక చిన్న అడ్వైజ్ అయితే ఇవ్వాలి. ఆ అడ్వైస్ కొంచెం వినడానికి వింతగా ఉన్నా పర్లేదు, నేనైతే ఇస్తాను. సో ఏంటంటే మీరు పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళినప్పుడు మీ దగ్గర కాస్ట్లీ చెప్పల్స్ కనుక ఉండేది ఉంటే మీరు వాటిని తీసుకెళ్ళకండి. నార్మల్వి స్లిప్పర్స్ లాంటివి కొనుక్కొని అయితే వెళ్ళండి. ఎందుకంటే టెంపుల్స్ దగ్గర ఈ చెప్పుల దందా అనేది చాలా పెద్దగా జరుగుతూ ఉంటుంది. మనం అలా వదిలి వెళ్ళామో లేదో ఇలా కొట్టేస్తారు, జాగ్రత్త.
టెంపుల్కి అయితే వెళ్ళలేదండి, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. మాకు వచ్చేసి టెన్ ఓ క్లాక్ చెక్అవుట్ ఉంది. సో చెక్అవుట్ చేసి ఇక్కడ నుంచి మేము ayodhyaకి అయితే వెళ్ళాలి. సో మనం చూసుకున్నట్లయితే ఘాట్ దగ్గర ఉన్నామండి. ఈ ఘాట్ దగ్గరనే మనకు వచ్చేసి ఇంతకుముందు మీకు చెప్పిన టెంపుల్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు. మీరు వస్తే ఖచ్చితంగా అయితే బోటింగ్ చేయండి, బోటింగ్ చేయకుండా అయితే వెళ్ళకండి. కాశీ నుంచి అరవై నాలుగు గంటలు తిప్పి చూపిస్తారు జస్ట్ హండ్రెడ్ రూపీస్ లో. పోలీస్ చాలా అడ్వాన్స్ అయ్యాడండి ఇక్కడ చూసుకుంటే మీరు. దీని పేరేదో ఉంది, నాకు సమయానికి గుర్తు రావట్లేదు కానీ చాలా బాగుంది. చూడు ఎలా తిరుగుతున్నాడో, patrolling on two wheels. Successful గా వారణాసి యాత్ర అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం పార్కింగ్ యార్డ్ దగ్గరికి వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ayodhyaకి అయితే వెళ్తున్నాము. సో ayodhyaకి వెళ్ళిన తర్వాత ayodhyaలో టెంపుల్ ఏ విధంగా ఉందో చూపిస్తాను.
ఈ టెంపో ట్రావెలర్కి వచ్చేసి డిమాండ్ బాగానే ఉందండి, చూడవచ్చు మీరు. అసలు మొత్తం వచ్చేసి అన్ని టెంపో ట్రావెలర్సే ఇక్కడ చూడండి, టోటల్గా అన్ని టెంపో ట్రావెలర్సే. మీ దగ్గర మనీ ఉంటే ఒకటి తీసి పెట్టేసుకోండి, యూజ్ అవుద్ది. మనకు వారణాసి నుంచి ayodhyaకు వెళ్ళే దారిలో ట్రాఫిక్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. దాదాపు హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇదే ట్రాఫిక్లో అయితే ఇరుక్కొని ఉన్నాం మేము. కాశీ నుంచి ayodhyaకు ఉన్న distance two twenty kilometres. Normal టైంలో అయితే ఇది four and half to five hours journey అయితే తీసుకుంటుంది. కాకపోతే ఇది మహాకుంభమేళ టైం కాబట్టి ఈజీగా మనకు seven to eight hours journey అయితే తీసుకుంటుంది. సో మీరు ఇక్కడికి ఏ విధంగా రావాలంటే ఓన్ వెహికల్లో రాండి, లేకపోతే ఏదన్నా టెంపో ట్రావెలర్ లాంటిది బుక్ చేసుకొని రండి, ఈజీగా ఉంటుంది యాక్సెస్ చేయడానికి.
ఇప్పుడు నైట్ వన్ ఓ క్లాక్ అవుతుందండి. మేము ayodhyaకి రీచ్ అయ్యేసరికి అయితే ట్వెల్వ్ అయింది. ఇక్కడ హోటల్ అయితే తీసుకున్నాము. ఇదే బ్యాక్ సైడ్లో మనకు కనిపిస్తుందా, ఇదే హోటల్ వచ్చేసి. ayodhyaలో చాలా మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ జామ్ వచ్చేసి చాలా చాలా ఎక్కువగా ఉండే, అందుకే ఇంత లేట్ అయింది మనకు. పొగలు చూసారా ఏ విధంగా వెళ్తున్నాయో.
చలి ఎక్కువగా ఉంది ఇక్కడ వచ్చేసి. సో రేపు మార్నింగ్ నేను దర్శనానికి వెళ్తాను. దర్శనం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. సో ఇప్పటికైతే good night.
Good morning to all అండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ టైం సెవెన్ థర్టీ అయితే అవుతుంది. మేము అందరం పదకొండు మంది ఉన్నాం కదా, పదకొండు మంది రెడీ అవ్వడానికి మాకు మార్నింగ్ ఫైవ్కి లేస్తే ఈ టైం అయితే అయింది రెడీ అవ్వడానికి. సో ఇప్పుడు టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ayodhya టెంపుల్ ఎంతో ప్రెస్టీజియస్ గా కట్టిన టెంపుల్ అండి ఇది. మీకు చూడొచ్చు, మీరు టీవీలలో చూసుండొచ్చు, యూట్యూబ్ లో చూసుండొచ్చు. చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. సో ఇప్పుడు నేను వచ్చేసి నా కళ్ళతోటి లైవ్ లో అయితే చూడబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇది ఓపెన్ అయినప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చి చూద్దామని చెప్పి అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే ఎప్పుడు వీలవ్వలేదు. సో ఫైనల్ గా ఇగో ఈ విధంగా అయితే వీలైంది, చాలా సంతోషం. అండ్ మీకైతే చూపిస్తాను డీటెయిల్ గా, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. టెంపుల్ ఏ విధంగా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. వెనక సైడ్ చూడండి, ఈ తోట ఏ విధంగా కనిపిస్తుందో. దీన్ని ఆవాల తోట అంటారట. అదే మనం వంటలు యూజ్ చేస్తాం కదా ఆవాలు, ఇక్కడ ఎక్కువగా వచ్చేసి ఇది పండిస్తున్నారండి, చూడొచ్చు మీరు. సో టెంపుల్కి వెళ్ళే రోడ్ వచ్చేసి ఇదే అండి, మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, చూసుకోండి. ఇగో ఈ విధంగా అయితే ఉంటుందండి టెంపుల్కి వెళ్ళే వే వచ్చేసి. సో ఈ విధంగా నేరుగా అయితే వెళ్ళాలి. నాకు పార్కింగ్ ప్రదేశం నుంచి టెంపుల్ దగ్గరికి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే దించుతున్నారు. సో అక్కడికి వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్ అయితే తీసుకుంటున్నారండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీరు బార్గెన్ చేస్తే ఫార్టీ రూపీస్ కూడా రావచ్చు, ఒక ఐదారుగురు ఉన్నట్లయితే. మనం టెంపుల్కి వెళ్ళే దారిలో చూడొచ్చు ఇదంతా ఏ విధంగా ఉందో. ఇది వర లేకపోతే ఏందన్నది అర్థం అవ్వట్లేదు, కాకపోతే చాలా పచ్చగా ఉంది. బాస్మతి రైస్ అట. చూడండి అసలు సన్ రైజ్ ఎంత అద్భుతంగా ఉందో చూడడానికి, చాలా బాగుంది కదా.
మన ముందున్నది ఏంటో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి, చెప్తే మీరు షాక్ అవుతారు. ఇది మెట్రో స్టేషన్ కాదండి, ఇది పక్క మన ఇండియన్ రైల్వే స్టేషన్. కాకపోతే ఏంటంటే కింద వచ్చేసి మనకు రైల్స్ వస్తాయి, మొత్తం పైన వచ్చేసి టోటల్గా ఓపెన్ స్పేస్. చాలా బాగుందండి, ఎయిర్పోర్ట్ తరహాలో ఉంది ఈ రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ లో పైన వెయిటింగ్ హాల్ చూడొచ్చండి, అసలు ఏ విధంగా ఉందో, మొత్తం ఎయిర్పోర్ట్ లాగా ఉందండి, చూడొచ్చు మీరు. చాలా పెద్దగా ఉంది చూడండి అసలు.
మన హోటల్ నుంచి మనం ఆటో తీసుకున్నట్లయితే మనల్ని స్టేషన్ దగ్గర కానీ లేకపోతే ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంటుంది టెంపుల్కి వెళ్ళే దగ్గర, అక్కడ కానీ దించుతారు. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు టెంపుల్ లాగా కనిపిస్తుంది. అది శ్రీరాముల వారి టెంపులా కాదా అన్నది మనం దగ్గరికి వెళ్తేనే మనకు తెలుస్తుంది. ఈ వెయిటింగ్ హాల్ మాత్రం సూపర్.
చూడండి అసలు ఇది రైల్వే స్టేషన్ లాగా ఉందా చూడడానికి వచ్చేసి ఏదో ఎయిర్పోర్ట్ లాగా అవుతుంది కదా, సేమ్ చాలా బాగుంది కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనుషులే ఎక్కడ పడితే అక్కడ ఉండి అంత గలీజ్ చేస్తాను అండి. వాస్తవానికి అది ఒకటి లేకపోతే చాలా బాగుంటది. సో ఇది వచ్చేసి సేమ్ ఎయిర్పోర్ట్ లాగా లుకింగ్ అవుతుంది చూడ్డానికి. ఈ ముందట గార్డెన్ వచ్చేసి అండ్ మెయింటెనెన్స్ అయితే ఎక్కువగా లేదు, చూడొచ్చు మీరు. ayodhya ధామ్ జంక్షన్ అని చెప్పి రాస్తుంది అక్కడ. ayodhya ధామ్ జంక్షన్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. టెంపుల్కి వెళ్ళే దారి చూసుకుంటే ఇగో ఈ విధంగా ఉంది. టోటల్గా ఇవి వచ్చేసి మార్కెట్ లాగా అయితే ఉందండి, మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసి మనకు రైల్వే స్టేషన్ దాటిన తర్వాత జస్ట్ లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. లెఫ్ట్ సైడ్ తిరిగినట్లయితే ఈ విధమైన దారి వస్తుంది. దీని నుంచి నేరుగా అయితే వెళ్ళాలి మనం.
ayodhya టెంపుల్ యొక్క చరిత్ర చిన్నది కాదండి, చాలా పెద్ద చరిత్ర ఉంది. చాలామంది దీనికోసం ఫైట్ చేశారు టెంపుల్ కట్టాలని చెప్పి. అంతకుముందు చాలా చిన్న టెంపుల్ ఉండేనట, ఇది పక్కకు ఒక మసీద్ కూడా ఉండేనట. సో దానివల్ల చాలా ఫైట్ చేసి లాస్ట్కి అయితే మనం విజయవంతంగా దక్కించుకున్నాం.
సో ఇక ఈ విధమైన బొట్లు అయితే ఇక్కడ పెడతా ఉంటారు, చూడొచ్చు మీరు. ఆ విధంగా రాసి దాంట్లో అది వచ్చేసి వద్ది. ఆ విధంగా శ్రీరామ్ అట, భలే కనిపెడతారు నిజంగా.
కాస్త ముందుకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ విధంగా బోర్డు అయితే వస్తుందండి. సో దాని నుంచి మనం నేరుగా రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకైతే టెంపుల్ లోపలికైతే ఎంట్రన్స్ ఉంటుంది. సో టెంపుల్కి ఎంట్రన్స్ వచ్చేసి ఎలాంటి కాస్ట్ అయితే లేదు, ఫ్రీ ఆఫ్ ఎంట్రన్సే. ఇప్పటికైతే ఆలయం మొదటి దశలో ఉంది.
చూడొచ్చు టెంపుల్ యొక్క ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. ఇక్కడ వచ్చేసి చాలా బాగుందండి.
ఇక్కడ ఈ టెంపుల్ ప్లేస్లో మసీద్ ఉండే అని చెప్పాను కదా, ఆ ముస్లిం వాళ్ళు కూడా ఆ మసీద్ కోసం ఫైట్ చేశారట. సో ఇటు హిందువులు అటు ముస్లింలు ఫైట్ చేయంగా లాస్ట్కి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది ఇక్కడ రామ మందిరం కట్టాలని చెప్పి. సో రామ మందిరం నిర్మాణం చేపట్టాక వాళ్ళకి వచ్చేసి ముస్లిం వాళ్ళకి మసీద్ కట్టుకోవడానికి వేరే దగ్గర ప్లేస్ ఇచ్చారు.
చాలా క్రౌడ్ ఉందండి ఇక్కడ చూసుకున్నట్లయితే. ఒకసారి మీరు వెనకాల వెనకాల చూడొచ్చు, ఫుల్ క్రౌడ్ ఉందండి. చాలా అంటే చాలా క్రౌడ్ అవుతుంది. సో పక్కనైతే ఫ్రీగా ఉంది, మనమే క్రౌడ్ ఉన్న దాంట్లో వచ్చినామని చెప్పి అన్న అయితే అంటాడు. హాయ్ హాయ్, జై శ్రీరామ్.
ఇక్కడ ముందు కనిపిస్తున్న అన్న వచ్చేసి మనకు సెక్యూరిటీ చెకింగ్స్ అండి. సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర బ్యాగ్ ఉన్నట్లయితే సెక్యూరిటీ వాళ్ళతోటి చెక్ చేయించుకొని లోపలికైతే వెళ్ళాలి మనం. ఈ లోపలికి రాగానే ఇక్కడ ఉన్న భక్తుల్ని, ఈ టెంపుల్ యొక్క ఎంట్రన్స్ని చూసి మంత్రముగ్ధుని అయిపోయానండి. గూస్ బంప్స్ వచ్చినాయి అంటే నమ్మండి, నిజంగా ఎందుకు ఎమోషనల్ అయ్యానో తెలియదు కానీ ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యాను. చాలా బాగుందండి టెంపుల్ వచ్చేసి. లోపల చూసినట్లయితే లోపల కెమెరా అయితే అలో లేదు, కాకపోతే స్పెక్టాక్యులర్ విజువల్స్ అండి. ఇలాంటి టెంపుల్ మీరు జీవితంలో ఇంతకుముందు ఎప్పుడు చూసుండరు. ఖచ్చితంగా మీరు ayodhyaకు రండి. ఇంకో టూ త్రీ ఇయర్స్ అయితే టెంపుల్ పూర్తిగా రెండో దశ కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Please don't miss the temple. కొన్ని వందలాది మంది కళాకారులు అయితే ఈ టెంపుల్ కోసం అయితే పనిచేస్తున్నారు. లోపల మన దగ్గర ఉన్న బ్యాగ్ కానివ్వండి, మొబైల్ కానివ్వండి, స్మార్ట్ వాచ్ కానివ్వండి, సో ఇక్కడైతే లాకర్లో అయితే ఇవ్వాలి మనము. మన దగ్గర బ్యాగ్స్ ఉన్నట్లయితే బ్యాగ్ తీసుకొని దానికి ట్యాగ్ వేసి కింద అయితే పెడుతున్నారు. బ్యాగ్లో మీరు మొబైల్ పెట్టి అయితే ఇవ్వకండి, మొబైల్ వచ్చేసి సపరేట్గా అయితే ఇవ్వండి. అండ్ మొబైల్ అయితే స్విచ్ ఆఫ్ చేసి ఇవ్వకూడదు, మొబైల్ స్విచ్ ఆన్లో ఉండాలి. ఎందుకంటే మీ ఫోన్ ఒకవేళ మిస్ అయినా సరే మీదా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి వాళ్ళైతే కాల్ చేస్తారు. సో దానివల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇవ్వకూడదు. ఇప్పుడు మహాకుంభమేళకు వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు కాశీకి వెళ్తున్నాడు, ayodhyaకు వెళ్తున్నాడు. సో మీరైతే మంచిగా ప్రిపేర్ అయ్యి ప్లాన్ చేసుకుని అయితే రండి. సో ప్లాన్ చేసుకొని కాశీ విజిట్ చేయండి, ayodhya విజిట్ చేయండి. అలాగే మహాకుంభమేళ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ టెంపుల్ చూడండి, అసలు ఎంత అద్భుతంగా నిర్మిస్తున్నారు. లోపల ఆర్కిటెక్చర్ అండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది one of the best temple in India అవుతుంది, దాంట్లో నో డౌట్. మీరు కూడా ఖచ్చితంగా వీలు చూసుకొని ayodhyaకు వచ్చి టెంపుల్ అయితే దర్శించుకోండి. వన్స్ ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడడానికి మన రెండు కళ్ళు కూడా చాలా అంత బాగుంటుంది.
ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చామండి. దర్శనానికి ఎక్కువ టైం ఏం పట్టలేదు, జస్ట్ వన్ అవర్ లోపు అయితే దర్శనం అయిపోయింది. బయట మనకు చెప్పులు అండ్ మొబైల్స్ వదలడమే కొంచెం లేట్ అయితే అవుతుంది. అండ్ దర్శనం వచ్చేసి చాలా బాగా జరిగింది. అసలు రాముని చూస్తే ఆనంద బాష్పాలు వచ్చినాయండి, గూస్ బంప్స్ అంటారు కదా. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఆ టెంపుల్ చూడండి, టెంపుల్ ఆర్కిటెక్చర్ అసలు ఈ విధమైన టెంపుల్ నేనైతే ఇప్పటిదాకా చూడలేదు. అంత అత్యద్భుతంగా తీర్చిదిద్దుతాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన టెంపుల్ ఇది india లో వచ్చేసి. సో ప్రతి ఒక్కరు అయో- ayodhyaని విజిట్ చేసి ఖచ్చితంగా టెంపుల్ అయితే చూడండి. సో ఈ వీడియో మీ అందరికి ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.